రత్తమ్మ, ఈరోజు ఏం వంటకం చేస్తున్నావా?
టమాటా ఉప్పు చేప వండంటాయా?
టమాటా ఉప్పు చేప కాదు కానీ Tamata rice చేయవే రత్తమ్మ, తిని చాలా
టమాటాలు కూడా ముగ్గుండేలే చేస్తాలేవాయా?
నువ్వు ఆ ఏర్పాట్లో ఉండవే రత్తమ్మ, టమాటాలు కోసుకొచ్చేస్తానా?
సరేలే, ఏది కోసుకురావాయా? ఎసరుగా నీళ్ళు పెట్టుకుందాం. దీనికి నేను కేజీ బాస్మతి రైస్ తీస్తున్నానండి. టమాటాలు కూడా కేజీ తీసుకోవాలండి. బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కుందాం.
ఎసరు కాగిపోయినట్టేనండి. బాస్మతి రైస్ వేసుకుందాం.
రత్తమ్మ దంచే ఉన్నాయా ఉంటే ఇవ్వ, దంచేస్తానా?
అల్లం ఎల్లిపాయ దంచాలయ్యా.
ఆ ఎత్తుగా దంచేస్తా.
ఈ టమాటా రైస్కి పండిన టమాటాలు అయితేనే బాగుంటాయండి. అన్నం కూడా బాగా కలుసుద్ది. బాగా పండిన అయితే రుచి కూడా బాగుంటుందండి. అందుకని బాగా పండినయే తీసుకోండి. ఏమయ్యో అన్నం పొంగొచ్చిందని చూడు.
వస్తున్నా. పొంగిందే రత్తమ్మ.
అమ్మా తీసి పక్కనెట్టబోయా.
పెడతాలే.
టమాటా ఎంత వీలైతే అంత సన్నగా కోసుకోవాలండి. ఇక అన్నం ఉడికిపోయినట్టేనండి. మంచి నూనె పోసుకుందాం. కొంచెం నెయ్యి పోసుకుందాం. పలవా దినుసులు వేసుకుందాం. జీడిపప్పు వేసుకుందాం. నిలువుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
ఈ ఉల్లిపాయ ముక్కలను దోరగా వేగేదాకా వేపుకోవాలండి. అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలండి. నిలువుగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ టమాటాలకి ఏ విధమైన పురుగు మందులు కొట్టలేదండి. ఇవి ఆర్గానిక్, తొందరగా మగ్గిపోతాయండి. అందుకనే నీరు కూడా బాగా ఊరినియండి. సాల్ట్ వేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. కారం వేసుకుందాం. ధనియాలు జీలకర్ర పొడి వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం. ఈ టమాటాలో నూనె పైకి తేలేదాకా మగ్గనివ్వాలండి.
రత్తమ్మ, నూనె పైకి తేలినట్టుంది చూడవే.
ఇలా నూనె పైకి తేలితే సరిపోతుందండి. కొత్తిమీర వేసి దించేసుకుందాం.
నోరు ఊరిపోతున్నారు రత్తమ్మ, ఇంకెంత టైం పట్టిద్దా?
అయిపోయిందయ్యా, 2 నిమిషాల్లో మగ్గిపోద్దా. ఇది ఇక రెడీ అయిపోయినట్టేనండి. అన్నంలో వేసి కలిపేసుకుంటాను. ఈ టమాటా గుజ్జుని రైస్లో వేసి కలిపేసుకుందామండి.
రత్తమ్మ, నేను వెళ్ళి అట్లా కోసురానా?
ఆ వెళ్ళి కోసి తెచ్చుకోవయ్యా.
వెళ్ళొస్తానే.
ఆ కూర్చోవయ్యా, పెట్టేస్తానా.
రెడీ. చాలా చాలా. Tamata rice ఏ క్లాస్గా ఉంది రత్తమ్మ, నెంబర్ 1గా ఉంది రత్తమ్మ.
బాగుందంటే
కారం కారంగా పుల్ల పుల్లగా భలేగా ఉంది రత్తమ్మ.
సరే తినవయ్యా. పెరుగు చట్నీ కూడా ఉందయ్యా.
ఏ మాట కామాట పెరుగు చట్నీ అయితే బ్రహ్మాండంగా ఉంది రత్తమ్మ.
చాలా బాగుందయ్యా నిజంగానేనా. Tamata rice చాలా బాగుందండి. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉందండి.
Tamata rice బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుందండి. 2 ముద్దలు ఎక్కువే తిన్నానండి, అంత రుచిగా ఉందండి. దీంతో పెరుగు చట్నీ అయితే తింటే అమృతమేనండి, ఇంకా రుచి పెరిగిందండి. మళ్ళీ ఇచ్చేయడంలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.